ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండల కేంద్రంలోని అంబేద్కర్ కాలనీ డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా దెబ్బతినడంతో మురుగునీరు రోడ్లపైకి చేరి దాని వలన దోమల ప్రబలత పెరిగి కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వంటి వ్యాధులతో బాధపడుతున్నారని నివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీవాసులు మాట్లాడుతూ సంబంధిత అధికారులు ఇప్పటి వరకు తాత్కాలిక చర్యలకే పరిమితమవుతున్నారు. శాశ్వత పరిష్కారం కోసం ఏదైనా కాంక్రీట్ ప్రణాళిక కనిపించడం లేదు. త్వరలో కలెక్టర్ను కలిసి మన సమస్యలు వివరించి శాశ్వత పరిష్కారం కోరుతామని తెలిపారు. అధికారులు ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రైనేజ్ లైన్ల మీద ఇళ్లను కట్టుకున్న వారికి నోటీసులు జారీ చేస్తాం. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. కాలనీ వాసులు సహకరిస్తే డ్రైనేజ్ వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్మిస్తామని హామీ ఇచ్చారు. కాలనీ సమస్యలపై అధికారులకు వినతి పత్రం అందజేసిన కార్యక్రమంలో బీజేపీ ప్రకాశం జిల్లా vice president Kondru Pichaiah, Ambedkar colony body president Tappetla Pedagnanaiah, Mala Mahanadu యువ నాయకులు గొట్టిముక్కల మోహన్, సత్తెనపల్లి ఇస్రాయిల్, కూకట్పల్లి పెద్దజ్ఞానయ్య, బొందలపాటి ఎలీషా, గోద ప్రభాకర్, గుంటి ఈవెంట్ రాజా తదితరులు పాల్గొన్నారు.